ఓం విఘ్నేశ్వరాయ నమః. Sri venkateswara swami వారి దివ్య చరిత్ర పంతొమ్మిదవ అధ్యాయము. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తనకు అల్లుడవుతాడని చెప్పగానే ఆకాశరాజు యొక్క హృదయంలో ఆశ్చర్యము, సంతోషము ఒకదానిని మించి ఒకటి చోటు చేసుకున్నాయి. వామన రూపంలో శ్రీ మహావిష్ణువుకు మూడు అడుగుల స్థలము దానం చేస్తూ తాను శ్రీ మహావిష్ణువుకు దానం చేయగలిగిన అదృష్టాన్ని పొందానని బలిచక్రవర్తి ఆనందించాడు. అలాగే ఆకాశరాజు తాను శ్రీ మహావిష్ణువుకు కన్యాదానం చేయటం జరగబోతుందని ఆనందించాడు. అంతకన్నా తనకు కావలసిన అదృష్టం ఇంకేమీ లేదనుకున్నాడు. సభానంతరము ధరణీదేవి గారికి విషయం చెప్పాడు. ఆమె ఆనందానికి ఎలాంటి అడ్డు లేదు. ఒకనాడు శ్రీనివాసునికి ఒక కోరిక పుట్టింది. అడవిలోకి వెళ్ళి వేటాడాలి అని అనిపించింది. తన అభీష్టాన్ని వకుళాదేవికి చెప్పాడు. శ్రీనివాసుని కోరికకు ఆమె తెల్లబోయింది. సుము సుకుమారమైన శరీరము కలవాడవైన నువ్వు వేటాడటానికి ఎలా వెళతావు? క్రూరమృగాలు తిరిగాడే అడవుల యందు వాటిలో చెలగాటము, వాటితో చెలగాటం మనకు కూడదు అని ఎంతో నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. అప్పుడు శ్రీనివాసుడు, అమ్మా, అనవసరంగా భయపడకు. ఎన్ని క్రూర మృగాలున్నా నన్నేమీ చెయ్యలేవు. నీ పుత్రుడు అంత భీరువు కాదు. జాగ్రత్తగా వేటాడి వచ్చేస్తాను అన్నాడు. సరే, జాగ్రత్తగా వెళ్ళిరా నాయనా అని ఆశీర్వదించి పంపింది వకుళాదేవి. శ్రీనివాసుడు వేటకు సంసిద్ధమయ్యాడు. వేటకు వెళ్ళేటప్పుడు కట్టుకునే బట్టలు కట్టుకున్నాడు. ముత్యాలు అమరించిన కుచ్చులు తీర్చిన దుట్టిని మొలకు కట్టుకున్నాడు. సంపెంగ నూనె రాసుకొని చక్కగా దువ్వుకున్నాడు. సరిగంచు వల్లెవాటు వేసుకున్నాడు. అనేక రకాల ఆభరణాలు పెట్టుకున్నాడు. పరిమళం వెదజల్లే గంధాలు శరీరానికి రాసుకున్నాడు. కస్తూరి తిలకము నుదుట పెట్టుకున్నాడు. కర్పూర మిళిత తాంబూలం వేసుకున్నాడు. విల్లంబులు ధరించి వేటకు ఇక వెళ్ళిపోదామనుకుంటే బ్రహ్మదేవుడు ఈ విషయాన్ని గ్రహించి ఒక గుర్రాన్ని సృష్టించి శ్రీనివాసుడుండే ప్రాంతానికి పంపించాడు. దానిపైన ఎక్కి శ్రీనివాసుడు వేటకు బయలుదేరాడు. అరణ్యానికి సమీపించి ధనుష్టంకారం చేశాడు. అడవిలో ఉన్న సింహాలు, భల్లూకాది జంతువులు భయపడి చల్లాచెదురై తమ ప్రదేశాలు విడిచి పరిగెత్తసాగాయి. వేటాడటానికి ఇదే సమయం అనుకున్నాడు. పదునుతో మిసమిసలాడే బాణాలు వేసి సింహాలను చెండాడసాగాడు. అనేక అడవి జంతువులను హతమార్చాడు. అక్కడి నుంచి ఇక్కడకు, ఇక్కడి నుంచి అక్కడకు గుర్రంపై విహరిస్తూ ఉత్సాహంతో వేటాడసాగాడు. ఇంతలో ఒక పెద్ద ఏనుగు గింకారం చేసుకుంటూ ఎటో వెళ్ళిపోయింది. ఆ ధ్వనిని బట్టి వెడలిన శ్రీనివాసుడు దానిని తరమసాగాడు. అది కూడా చాలా వేగంగా వెళ్ళటం ప్రారంభించింది. శ్రీనివాసుడు మరింత వేగంతో దాన్ని వెంబడించాడు. అయితే ఫలితం లేకపోయింది. చివరికి ఏనుగు అదుపు లేకుండా పోయింది. శ్రీనివాసుడు ఆ మహాగజం కారణంగా చాలా అలసట పడ్డాడు. దాహం కూడా వేసింది. నీటిని గూర్చి చెంతన ఉన్న ఉద్యానవనానికి వెళ్ళాడు. ఆ వనం పేరు శృంగారవనము. Sri venkateswara swami వారి దివ్య చరిత్ర పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.